రండి కాఫీ తాగుదాం. నాకు ఇంకొక రోగం కూడా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, గొంతు అని ఉంది కదా, గొంతు బాగా నిద్రలో ఉంది కదా. రోజుసేపు ఒక గంటన్నర పనుకున్నానేమో, గంట గంటన్నర పైన. నువ్వు వచ్చి పోయినాక పనుకున్నా. అది సంగీతమే. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఫుల్గా నిద్రపోయి ఇప్పుడే లేసా. లేచిన వెంటనే ఆత్మారావు బాధపడుతున్నాడు తినడానికి. నాకెందుకో ఎవరికైనా అనిపిస్తుందో లేదో తెలియదు, నాకు మాత్రం నిద్రపోయి లేస్తే ఆకలేస్తుంది బాగా. దుర్గా టీ పెడుతుంది. ఈ మధ్య దుర్గా మన వీడియోస్లో కనపడడం లేదు కదా, కనపడదంట. పోనీలేండి. ఏం చేస్తుంది, ఏం చేస్తున్నావు అక్క? మా అక్క కూడా పడుకోని
ఏం చేస్తాను, పనుకొని చూసుకుంటాను.
చూడండి. శుక్రవారం శనివారం ఈ పనే మా ఇంట్లో చేసుకొని వచ్చి తిన్నా. మధ్యాహ్నం నాకు ఆ చద్దన్నంలో పప్పు వేసుకుంది నేను లోపల ఫుల్గా నిద్ర వచ్చేసింది.
నిద్ర వచ్చేస్తుందంట, పనుకుంటుంది ఆమె.
నేను నిద్రపోయినా,
నేను నిద్రపోయి లేచిన,
మా అక్క కూడా నిద్రపోయి లేచిందంట.
నిద్రపోయి లేచి మళ్ళీ రెండు అరటికాయలు తింటి
ఒక టిప్పు అట్ట కాదు, మీ అందరికి ఒక టిప్పు చెప్తా చూడండి.
ఆకలి అవుతుంది.
నాకు బాగా వర్కౌట్ అయ్యే టిప్పు. నిద్ర రాలేదనుకోండి, రాత్రులు కానీ పొగులు కానీ ఎప్పుడైనా కానీ నిద్ర వస్తూ ఉంటుంది, కానీ మనం నిద్రపోలేము, తెలుసు కదక్క, కళ్ళు మంటలుగా ఉంటాయి. అట్లాంటప్పుడు ఒక అరటికాయ కానీ తిన్నారంటే ఫట్టని ఒక 10 నిమిషాల్లో నిద్ర పట్టేస్తుంది.
కానీ వెయ్యి అరటికాయలు తినొద్దు అంటారు.
నేను తింటానబ్బా, నాకు ఎప్పుడన్నా నిద్ర రాలేదనుకో 12 కానీ ఇంట్లో ఉంటే కన్నా ఖచ్చితంగా తింటా నేను. మళ్ళీ నిద్ర తొందరగా వచ్చేస్తుంది. ఇది ట్రై చేయండి ఎవరైనా. నాకు జరిగింది కాబట్టి నేను చెప్తున్నా, ఎవరైనా ట్రై చేయండి. ఒకవేళ మీకు తెలియదు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉండొచ్చు, కానీ నాకైతే మాత్రం బాగా పనిచేస్తుంది. నిద్ర రాలేదు అంటే ఇప్పుడు మధ్యాహ్నం కూడా అంతే, నాకు ముందు నిద్ర రాలా, వచ్చాక అరటికాయ ఎత్తుకొని మీ తిన్నా అంతే ఒక 10 నిమిషాల్లో ఎట్లా నిద్రపోయినానో నిద్రపోయినా. ఫోన్ పాటికి మోగుతూనే ఉంది. ఇంకొక రోగం కూడా ఉంది నా మాత్రం, ఇంకా ఎవరన్నా ఉండారేమో చూడండి. ఏంటంటే నాకు పక్కన లాలిపాటలు, చిన్నపిల్లలకు ఉయ్యాలు లూపుతా లాలిపాటలు ఉంటాయి కదా, ఆ మాదిరి నాకు ఫోను చిన్నగా సౌండ్ వస్తూ ఉండాలి. మళ్ళీ ఎక్కువ హై సౌండ్లో కాకుండా చిన్న సౌండ్, అట్లా చిన్నగా సౌండ్ వస్తూ ఉంటే చెవులకి నిద్ర పడుతుంది. ఫోన్ ఆగిపోయింది అనుకో నిద్ర పట్టదు, అది కూడా ఉంది. దుర్గా అయితే టీ వేసుకోమైంది, నీళ్లు కాంచింది. నేను కూడా కొంచెం వేసుకుందామని వచ్చా టీ ప్యాకెట్. ఈరోజు కాఫీ తాగాలనిపించింది.
బాగుంటుంది కాఫీ. ఇంకోటి రెడ్ కలర్ కూడా ఉంటుంది కానీ అది కూడా బాగుంటుంది. ఇది ఇంకొంచెం కొంచెం ఘాటుగా ఉంటుంది. ఇది నెస్కెఫీ కాఫీ గింజలు. రండి కాఫీ తాగుదాం. ఇది ఈరోజు నా సాయంత్రం రొటీన్. రోజు కాదు, ఎప్పుడన్నా ఒక రోజు తాగుతా. ఇది తాగాను అనుకోండి ఇంకా బీభత్సంగా, అంటే చెప్పచ్చో లేదో, ఒళ్ళు బాగా వేడైపోయి కడుపు నొప్పి వచ్చేస్తుంది. అందుకనే రోజు తాగను అనమాట. ఎప్పుడన్నా కాఫీనే తాగాలని ఫీల్ ఉన్నప్పుడు మాత్రం తాగుతా. పకోడా తింటావు దుర్గా? పకోడా మొన్న ఒక రోజు కొంచెం పకోడా చేసా. మొన్న ఒక వంట చేసి చెడిపోయింది కదా, కానీ నిజంగానే చాలా బాధ వేసింది నాకు దుర్గాకైతే. అంటే అట్లా ఎప్పుడు చేయలే అనమాట, అంతగానా తినలేక పడేసే అంతగా ఏ రోజు చేయలే. అది చేసి కానీ టేస్ట్ మాత్రం భలే ఉన్నాయి, టేస్ట్ వైజ్గా బాగున్నాయి. కాకపోతే నమలలేకున్నాము. ఇదిగోండి సాయంత్రము పకోడా టీలోకి తినడానికి బాగా అనిపిస్తుందని మూతలు మూసే మూసి ఉండడం వల్ల కొంచెం బాగా మెత్తబడిపోయింది. ఇది కూడా గట్టిగా లేదు, గాలి పోవటం వల్ల ఏమో కదా. తింటావారన్నా కానీ బాగున్నాయి టేస్ట్. నేను మొన్న మజ్జిగలో తిన్నా. నేను మొన్న పొద్దున్నే మజ్జిగ వేసుకొని తిన్నా చూడు, దాంట్లో అయితే ఇంకా సూపర్గా ఉన్నాయి మజ్జిగలోకి పకోడా. ఇప్పుడు టీ వేసుకొని తిందాంలే అని తీసుకొని వచ్చా. మా అక్క కొంచెం పకోడింది ఇక్కడ పెట్టుకొని ఇంకా రండి కాఫీ తాగుతా, పకోడా కూడా తిందాం. ఆడ పెట్టిన ఎత్తుకొని వచ్చి ఇది పకోడా అంగట్ల మాదిరి మెత్త మెత్తగా, అంత గట్టిగా కాకుండా అంత శనగపిండి ఉంటే చాలు, బాగా అంత పకోడా చేసుకోవచ్చు. ఒక 2 ఎర్రగడ్డలు వేసుకొని. ఇవి ఇప్పటి నుంచి కాదు, నా చిన్నప్పటి నుంచి, నాకు ఒక 12-13 సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి చేస్తున్నా నేను వంట. నా ఫస్ట్ వంట వచ్చేసి వంకాయల పులగూర, నాకు ఇప్పటికీ గుర్తుంది. వంకాయల పులగూర చేసి ఆ రోజు మా అమ్మ లేదా, మా అమ్మ మక్కలు తింది కడపకు. ఆడికి నాకు మా అమ్మ ఆడే వేరే వాళ్ళు ఊరి పోసుకొని చచ్చిపోయింటే వాళ్ళని చూసి మా అమ్మకు జ్వరం వచ్చేసి అక్కడే ఉండిపోయింది. అప్పుడు 2 ఎనుములు ఉన్నాయి. తెల్లవారుజామున లేచి 2 ఎనుములకు పాలు పిండి, అప్పుడు జ్వరం వచ్చి పంటే అప్పుడు నేను 2 ఎనమలకు పాలు పిండేదాన్ని తెల్లారిదాన్ని. రోజు వేరే వాళ్ళు వచ్చి ఎక్కడ పిండుతారు చెప్పా, 3 గంటలకు పిండాలి. వారం 10 రోజులు మా అమ్మ ఆడే ఉండిపోయింది కడపలో. ఆ దెబ్బతో పాలు పిండేది నేర్చుకున్నా. ఇదే సందని చెప్పి మా అమ్మ పాలు పిండేదే మానేసింది. మనం రోజు తెల్లారుజామున 3 గంటలకు లేచి 3 ఎనమలకు పాలు పిండాలి నేను. అప్పుడు నా పర్సనాలిటీ చూస్తుంటే ఇమ్మి 3 ఎనమలకు పాలు పిండిందా అనుకుంటాను. ఇప్పుడు మా హరిణి అట్టుంది, అట్టుండేదాన్ని నేను సన్నగా. అవన్నీ గోల్డెన్ డేస్ లేండి, ఇప్పుడు అనుకున్నా రావు. అవే బాగుండేది. నాకు అప్పుడే పళ్ళు పుచ్చి పళ్ళు ఉండేది. ఎప్పుడన్నా ఒక రోజు నొప్పి ఎక్కువైనప్పుడు ఇంకా అప్పుడు ఏడ్చే ఏడుపు, పాలు పడేదిలే ఏంలే. నాకు తప్ప ఎవరికి ఇది ఒక పాలు. అంగ చూడు మా నాన్న ఒకటే తిట్లు మా అమ్మని, నాది నాకు తప్ప ఎవరికి ఇదో, నాకేమో పళ్ళు నొప్పి అట్లా. అది కూడా రాత్రులు అట్లా జరిగేది. మళ్ళీ అట్లా అట్లా కువైట్కి వచ్చేసా. ఇప్పటికి 18 సంవత్సరాలు కువైట్లో నేను. ఎలా గడిచిపోయిందో కూడా తెలీదు. ఈ రోజుకి ఇంటికాడ ఉండాలా అంటే ఉండలేకున్నాము. డబ్బులు చూస్తే రూపాయి ఉండవు. ఏమో సరే, ఈ పొద్దు పోయినా కూడా వేస్ట్, నేను ఎందుకు అబ్బా అనిపిస్తుంది. భోంచేపు తర్వాత మళ్ళీ కలుద్దామే. మళ్ళీ వచ్చేసింది అనిత అనుకుంటున్నారా? భోజనాలు అయినాయా? నేనైతే ఇప్పుడే తిన్నా, తిని చేయి కడుక్కొని వచ్చిన వీడియో ఆన్ చేస్తున్నా. ఇవన్నీ మాకెందుకు అనుకుంటారు కదా, చెప్పాలనిపిస్తుందండి. ఇంకెవరు ఒంటరి జీవితాలు, మన ఫ్యామిలీతో తప్ప ఇంకెవరితో చెప్పుకుంటాం కదా, అందుకు. ఓకేనా? ఇంకా రాత్రి అయిపోయింది, భోజనాలు కూడా అయిపోయినాయి. మీరు కూడా చేసేసారా? చేసేయండి తొందరగా, ఓకేనా? గుడ్ నైట్ అందరికీ, రేపు పొద్దున్నే కలుసుకుందాం. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ, ఎలా ఉన్నారు? నా వీడియో నిన్నటి నుంచి ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి ఇలా వస్తుంది. గుడ్ మార్నింగ్ అందరికీ, బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నా పొద్దున్న. ఎండ వాంచేస్తుంది బయట, వెళ్ళాలంటేనే భయపడుతుంది ప్రాణం. అంటే ఎప్పుడు ఎండ గురించే నా అనిత అంటావు కదా, ఏం చేద్దామండి, కువైట్లో ఎండలు తప్ప ఇంకేం లేవు. ఎండలు ఎడారి, డబ్బులు ఉన్నాయి, డబ్బులు దండిగా ఉన్నాయి కువైట్లో. అందుకోసమే కదా మనందరం ఇక్కడికి వచ్చిందే, లేకపోతే ఎందుకు వస్తాం కదా అలా. ఈ వీడియో అయితే ఇంతేలేండి, ఓకేనా? అందరికీ గుడ్ మార్నింగ్ చెప్దాము అని బ్యాలెన్స్ పెట్టానమాట, చెప్పేసా గుడ్ మార్నింగ్ అందరికీ. బాయ్.